మాస్ మహారాజా రవితేజ హీరోగా, హీరోయిన్ గా sreeleela నటించిన చిత్రం మాస్ జాతర. దర్శకుడు bhanu bhogavarapu తెరకెక్కించిన ఈ mass entertainer బాగా ఆలస్యం అవుతూ వచ్చినప్పటికీ ఇటీవలే రిలీజ్ అయిన ట్రైలర్ మాత్రం ఫ్యాన్స్ కి పక్కా ఫుల్ మీల్స్ పెట్టినట్టే ఉంది. ట్రైలర్ లో Raviteja energy, Sreeleela glamour, Bheems music అన్నీ కలిపి పక్కా మాస్ ఫీలింగ్ ఇచ్చేశాయి. పక్కా కమర్షియల్ ఎంటర్టైన్మెంట్ తో ఈ ట్రైలర్ కనిపించడంతో ఫ్యాన్స్ మాత్రమే కాదు, ఆడియన్స్ మొత్తానికి కూడా మంచి బజ్ క్రియేట్ చేసింది. సో మొత్తానికి చెప్పాలంటే ట్రైలర్ తర్వాత మాస్ జాతరపై హైప్ మాస్ లెవెల్లో సెట్ అయిపోయింది. భీమ్స్ సంగీతం అందించగా సితారా ఎంటర్టైన్మెంట్ నిర్మించిన ఈ భారీ చిత్రం అక్టోబర్ 31న గ్రాండ్ గా థియేటర్లోకి రానుంది. అయితే ఈ ట్రైలర్ చూశారా? ఎలా అనిపించింది? కామెంట్స్ లో రాయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా ఇలాంటి సినిమా అప్డేట్ కోసం మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.